సంఘటనలు ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయి. దానికి ఒక చిన్న ఉదాహరణ మా ఊర్లో కూడా ఇలాగే జరిగింది. మా ఊరంటే మేము మా నాన్నగారు పనిచేసినటువంటి ఊరది చిన్నంపేట అని పాత కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లాలో ఉంది. అక్కడ పూర్వంలో ఉన్నటువంటి అధికారులు ఏంటంటే చాలా నిజాయితీగా పనిచేశారు. ఏది ఇప్పుడు మన కత్తి చంద్రయ్య గారి లాగా. అలాగే అప్పట్లో కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి వేణుగోపాల్ గారు అని ఒక ఆయన చాలా నిజాయితీగా మన కులాలకి, అక్కడ ప్యూర్లీ ఒకే కులం ఉండేది ఆ ఊరిలో, షెడ్యూల్ క్యాస్ట్లో మాదిగలు మాత్రమే ఉండేవాళ్ళు. మూడు వందల కుటుంబాలు ఉండేవి. ఈ మూడు వందల కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా దాదాపుగా ఒక వెయ్యి ఎకరాల భూమి, అడవి భూమిని మొత్తం చదును చేసి నీట్గా సొసైటీ చేసి ఆ సొసైటీలో వాళ్ళకి అనేక కార్యకలాపాలు నిర్వర్తించి వాళ్ళందరికీ కూడా సొసైటీ ద్వారా భూములు ఇవ్వడం జరిగింది.
అందుకే కొత్త బాటిల్
ఇది ఆ ఊర్లోనే ఉన్నటువంటి రెండు అగ్రకులాల కళ్ళు పడినాయి ఇక్కడలాగానే. ఇది ప్రతి చోట జరుగుతున్న చోద్యం అనమాట. వాళ్ళు ఎవరంటే ఒక పక్క కరణం, కరణం ఆయన అంటే బల బ్రాహ్మణ్ అనమాట, అంటే బాపనుడు అంటాం మనం, బాపనుడు. ఇంకో పక్కన చాలా చిత్రంగా కోమటాయన అంటే వైశ్య. ఈ రెండు కులాలు ఏం చేసినాయంటే ఈ మూడు వందల కుటుంబాలను చీల్చి రెండు భాగాలు చేసేసినాయి. రెండు భాగాలు చేసినాయి. ఇప్పుడు మనలో కూడా అదే జరిగి ఉంటుంది, ఖచ్చితంగా మనలో కూడా అదే జరిగి ఉంటుంది. రెండు ముక్కలు చేసేసారు. రెండు ముక్కలు చేసి ఏం చేశారు, చివరికి ఆ భూమి మీద వీళ్ళు తన్నుకునేటట్టుగా చేసి కోర్టుకు పెట్టేశారు. ఆ కథ ఆ కథ మొత్తం కోర్టుకు నడిచింది. ఎన్ని సంవత్సరాలంటే దాదాపుగా నా చిన్నతనం నుంచి నేను ఉద్యోగం సంపాదించుకొని ఉద్యోగంలో సెటిల్ అయ్యేంత వరకు దాదాపుగా ఒక ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు కోర్టు చుట్టూ తిరిగేవాళ్ళు. కోర్టుకు వాయిదా వేసినప్పుడల్లా డబ్బులు వేసుకోవటం, ఒక లారీ ఎక్కి పోవటం ఆ కోర్టుకి. ఎక్కడ నూజివీడు, తిరువూరు అని రెండు గ్రామ రెండు చోట్ల ఉండే కోర్టులు, అక్కడికి వెళ్ళేవాళ్ళు. పాపం ఉన్నదంతా కూలి కూలి సంపాదించుకొని తెచ్చుకున్న పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు ఈ వారం వారం లేకపోతే నెలకు రెండు మూడు సార్లు కోర్టు చుట్టూ తిరగటానికే సరిపోయి వాళ్ళ జీవితం అంతా నాశనం అయిపోయింది. అంటే ఇది ఒక బెస్ట్ ఉదాహరణ మనకి, మన జీవితాలు.
మీరు చేసింది ఎఫ్సిఐ కార్పొరేషన్
మన ఊరు ఎక్కడికి పోయినా మన ఊళ్ళు ఇలాగే ఉంటాయి.
as ఏంటి రిటైర్డ్ యాజ్ మేనేజర్. మేనేజర్ అంటే ఏంటండి, ఏంటి ఉంటుంది మీ దగ్గర?
మనల్లో కొంతమంది భవిష్యత్తు గురించి ఆలోచించరు. భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఏం చేస్తారంటే అప్పటికప్పుడు తక్షణ అవసరాల కోసం, తాగుడు కోసం కావచ్చు, లేకపోతే తక్షణంగా ఏదైనా డబ్బు అవసరం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రలోభానికి ఆశపడి ఏం చేస్తారు, వెంటనే సొంత భూముల్ని అమ్ముకుంటారు, సొంత ఇల్లుని అమ్ముకుంటారు.
ఏ స్కేల్ ఏ స్కేల్ అంతేనా? మాకు కూడా గుర్తుంది. మాట్లాడాడు ఆయన,
ఇలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను కూడా వాడికి దారాదత్తం చేసేసి ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టేసేసి అమాయకంగానూ లేకపోతే తెలివి తక్కువతనంతోటో లేకపోతే అతి తెలివితోటో నాశనం చేసుకుంటారు మన జీవితం.
ఆయన మాట్లాడాడా మరి? రిపోర్ట్ మాట్లాడాడు. చెప్పండి.
సో ఇది ఏమైంది అక్కడ, ఆ పాతికేళ్ల తర్వాత ఆ ఊరిలో చివరికి రెండు, ఆ గ్రామం రెండు ముక్కలుగా విడిపోయింది.
మాట్లాడమని చెప్తా. బీసీలు అందరం మేము ఏకమై సపోర్ట్ చేస్తాం, మాట్లాడడం.
రెండు ముక్కలుగా విడిపోయింది అంతే. విడిపోయి వాళ్ళొక చోట వీళ్ళొక చోట బతికే పరిస్థితి వచ్చింది.
బీసీల బీసీల
దీనికి కారణం రెండే రెండు కులాలు అప్పట్లో ఆ ఊర్లో.
ఖచ్చితంగా పోరాడదాం.
ఇక్కడ ఎవరు? ఇక్కడ రెడ్లు, కమ్మలు. ఇక్కడ కారణం రెడ్డి ప్రభుత్వంలో ఆయన గారు ఎప్పుడు మాట్లాడమో, ఎప్పుడైనా కానీ పొరపాటున టీవీలో, ఆయన టీవీలో మాట్లాడాలన్నా జనాల్లోకి వచ్చి మాట్లాడాలన్నా కొంచెం భయం. టీవీలో మాట్లాడేటప్పుడు ఏం చెప్పేవాడు అంటే, లేక జనాల్లోకి వచ్చినప్పుడైనా ఆయన రెడ్ల గురించి మాట్లాడేటోడు కాదు. గతంలో ఉన్నటువంటి రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని కొత్త పదం మొదలేసినాడు ఆయన. అంతకుముందు ఎప్పుడు అన్న ఈ మాట. మామూలుగా ఎస్సీ ఎస్టీ బీసీలు అనేది మనం మాట్లాడుకునేవాళ్ళం. ఆయన బాగా దాన్ని అర్థం చేసుకొని నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మొదలేసి మనల్ని మాయ చేసి ప్రతి నెల మన జేబులో ఎంతో కొంత వచ్చేటట్టుగా మన అకౌంట్లలో వెయ్యి రూపాయలు ఏదో ఒక పేరు మీద, పెన్షన్ పేరు మీదనో లేకపోతే వాహన మిత్రని, ఆ మిత్రని, ఏదేదో రకరకాల దరిద్రమైన పేర్లన్నీ పెట్టి మనకి ఎంతో కొంత మన జేబుల్లో పడేటట్టుగాను మనల్ని మత్తులో పెట్టాడు. వీళ్ళకి మత్తులో పెట్టడం బాగా అలవాటు ఆయనకి. ఎందుకంటే ఆ కడప జిల్లా వాళ్ళు కదా వీళ్ళు, కడప జిల్లాలో ఫ్యాక్షన్ చేసిన వాళ్ళు. కడప జిల్లా వాళ్ళు అందరినీ అనాల్సిన అవసరం లేదు. ఆ ప్రాంతంలో నేను పనిచేశాను, నాకు అలవాటు, అక్కడ చూశాను అక్కడ పరిస్థితులన్నీ. వాళ్ళు ఏం చేస్తారంటే మన జాతుల్ని, ముఖ్యంగా ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, ఈ మూడు జాతుల్ని పక్కన పెట్టుకొని రెడ్డి గారు అక్కడ రెడ్లు ఏం చేస్తారంటే వాళ్ళకి మాంసం కొంత, లేకపోతే ఇంట్లో ఖర్చుల కోసం ఎంతో కొంత పడేసి వాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ వీళ్ళు మాత్రం ఎకరాలు ఎకరాలు గనులు, ఇసుక, లేకపోతే ఇతర అనేకమైనటువంటి వ్యాపారులు స్వాధీనం చేసుకొని వీళ్ళ ద్వారా వాళ్ళళ్ళు కొట్టుకునేటట్టు చేస్తారు. ఇద్దరు రెడ్లు చేస్తారు, అటు కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు, ఇటు కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు. ఇది మనలో రెండు గ్రూపుల్లాగా వాళ్ళు వాళ్ళు తన్నుకొని చచ్చిపోతుంటారు. వీళ్ళు మాత్రం చక్కగా వ్యాపారాలు, కాంట్రాక్టులు, భూములు దోచుకోవటం, గనులు దోచుకోవటం, ఇదిగో ఇలాంటి గ్రానైట్లు అమ్ముకోవటం, ఈ రకమైన కథ బాగా తెలుసు ఆయనకి. కరెక్ట్గా అదే పద్ధతి ఏం చేశాడంటే ఇక్కడ కొత్త ఫ్యాక్షన్ ఏదో మొదలేశాడు ఈ రాష్ట్రంలో. ఏది గత గత పాలకుడు ఏం మొదలేసినాడు, మనకి ఆ మత్తుని ఏ రూపంలో పెట్టాడంటే నెల నెల ఎంతో కొంత పైసలు ఇవ్వటం, ఆ పైసలు రావడంతోనే మనం పోయి ఇంట్లో పోయి తాగటం, తీసుకెళ్ళిపోయి మనం భార్య పేరు మీద వచ్చినా కానీ ఆమెను తన్ని దెబ్బ కొట్టి లేకపోతే బెదిరించి డబ్బులు తీసుకెళ్ళి తాగటం, నాలుగు రోజులు కథం చేసుకోవటం, తినటం, ఆ తర్వాత అడుగు తినటం, ఈ రకమైన కథ నేర్పినాడు పోయిన ఏది పోయిన పాలకుడు. అలాంటి పాలకుడు ఎప్పుడు రెడ్ల గురించి మాత్రం పైకి మాట్లాడేవాడు కాదు. కానీ ఆయన చుట్టూ మాత్రం నూట తొంభై ఆరు మంది రెడ్లుండేవాళ్ళు. వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడలా. మొత్తం దోపిడీ మొత్తం ఈ రాష్ట్రాన్ని మొత్తం వాళ్ళకే దోచిపెట్టినాడు. పేరుకు మాత్రం నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని పాట పాడేటోడు.
పొద్దున్న లెగిస్తే. సో అంత దుర్మార్గమైనటువంటి పాలకుడు ఇప్పుడు లేడు. కానీ దుర్మార్గం చేసి మాత్రం పోయినాడు మనకి. ఇక్కడ దుర్మార్గం చేసి పోయినాడు, సరే అది వేరే కథ. ఇప్పుడు వచ్చినటువంటి పాలకుడు ఏమి గొప్పవాడు కాదు. ఇప్పుడు వచ్చిన పాలకుడు కూడా ఏం చేస్తాడు? ఈ ప్రభుత్వంలో కూడా కాన్షీరామ్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం ఒక మాట చెప్పినాడు. కాంగ్రెస్ అంటే రెడ్డి కమ్మ ప్రభుత్వం, అంటే రెడ్లుంటారు కాంగ్రెస్లో, వాళ్ళతో పాటు కమ్మలు ఉంటారు. బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు మహాపురుషుడు కాన్షీరామ్ గారు చెప్పిన మాట ఇది. కాంగ్రెస్ అంటే రెడ్డి కమ్మ ప్రభుత్వం, రెడ్ల పాలకులుగా ఉంటారు, అనుభవించేది కమ్మోళ్ళని దాని అర్థం. అలాగే తెలుగుదేశం అంటే కమ్మరెడ్డి ప్రభుత్వం అని ఆయన తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చెప్పినాడు. అంటే దాని అర్థం ఏంటి? కమ్మలేమో అధికారంలో ఉంటారు, తినే దగ్గర రెడ్లు బ్రహ్మాండంగా ఉంటారని దాని అర్థం. కమ్మరెడ్డి ఇప్పుడు నడుస్తుంది. ఈ రెండోది కమ్మరెడ్డి ప్రభుత్వం. కమ్మలు పాలకులుగానే ఉన్నారు, పక్కన మాత్రం రెడ్లు ఉంటారు. కావలసిందల్లా ఎంత కావాలో అంత తినటానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళని పూర్తిగా పక్కన దూరం చేస్తే ఈయన బతకలేడు కాబట్టి ఈయన గారు కూడా వాళ్ళని హక్కున చేర్చుకొని చేస్తారు. కనుక ఈ రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని గత స్వతంత్రం వచ్చి మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ డెబ్బై ఆరేళ్లగా పీల్చి పిప్పి చేస్తున్నారు. ఆ రకంగానే ప్రతి గ్రామంలోనూ మన మధ్య వివాదాలు రేపి మనల్ని అనేక రకాలుగా మానసికంగా ఆర్థికంగా ఎంతో బలహీనులుగా తయారు చేసి గతి లేని పరిస్థితిలో వాళ్ళ చుట్టూ తిరిగే రకంగా మనల్ని తయారు చేశారు. మన బతుకు కూడా అలాగే అయిపోయింది. చివరికి ఏ గతి లేదన్నట్టుగా ఒక ఒక గ్రూప్ ఏమో ఒక ఆయన్ని, ఇంకో గ్రూప్ ఏమో ఇంకొక ఆయన్ని నమ్ముకోవటం, వాళ్ళు ఏదో చేస్తారని వాళ్ళ చుట్టూ తిరగటం, మన జీవితాలన్నీ నాశనం చేసేసుకుంటున్నాం. సో మిత్రులారా, జరిగింది జరిగింది. జరగాల్సిన విషయం ఒకటి ఆలోచించాలి మనం. మనం ఇవాళ బతుకున్నాం, మనం కొన్నాళ్ళు బతుకుతాం, కానీ మన వారసులు ఉంటారు, వాళ్ళ వారసులు ఉంటారు, అంటే మన పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి మళ్ళీ వాళ్ళ వారసులు ఉంటారు. సో వీళ్ళు ముఖ్యం మనకి. ఇప్పుడు ఈ రోజే మనం ఏమి అర్జెంటుగా తినేసేసి వండుకొని తినాల్సిన పని లేదు. ఇది మన ఆస్తి. మనకి ఆనాడు మంచిగా ఆలోచించినటువంటి అధికారులు మనకిచ్చినటువంటి ఆస్తి. ఈ సొసైటీని మనం పోరాటం చేద్దాం. ఇప్పుడు వచ్చుద్దా చచ్చుద్దా అని మనలోనే చేతకాని వాడు మాట్లాడుతూ ఉంటారు. అసమర్థపు మాటలు మాట్లాడి అసమర్థపు మాటలు మాట్లాడి మనల్ని నీరసంగా తయారు చేస్తారు. అంటే ఏది వెనక్కిపోయేటట్టుగా. వదిలేయండి. మనమే ఎందుకు తినాలి? మన పిల్లలు తినకూడదా? వాళ్ళ పిల్లలు తినకూడదా దీన్ని? ఏ మనమే ఇవాళ అర్జెంటుగా ఈ రోజే తీసేసుకొని ఈ రోజే దాన్ని అమ్మేసేసుకొని ఆ కోట్లతోటి మనమే బతకాలని ఎందుకు అనుకుంటున్నాం? కనుక ఎంత సమయమైనా కానివ్వండి, ఎన్ని నెలలన్నా కానివ్వండి, ఎన్ని సంవత్సరాలు అవుతుందో చూద్దాం, ఈ పార్టీ అండగా ఉంటుంది.
Y C P party office government ల్యాండేనా? టీడీపీ వాళ్ళది?
ఈ బహుజన్ సమాజ్ పార్టీలో అత్యధికంగా అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉన్నటువంటి లాయర్లు ఉన్నారు పోరాడటానికి.
దాన్ని ఆపేసింది చాలా ఆ? చాలా వరకు ఆపేసింది అంతే. ఉమ్. ఆ.
పోలీసు అధికారులు ఉన్నారు. అవసరమైతే పోలీసులతోటి ఏ రకంగా మాట్లాడాలో మాట్లాడటానికి, అలాగే అత్యంత తెలియగలిగినటువంటి ఆఫీసర్లుగా పనిచేసి ఈ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, నాయకులు బోల్డంత మంది ఉన్నారు. మేమంతా ఖచ్చితంగా ఈ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు, మళ్ళీ మన ఆస్తి మన పేరునో మన పిల్లల పేరు మీదనో లేక వాళ్ళ పిల్లల పేరు మీదనో వచ్చేంత వరకు పోరాడదాం, వెనకడికి వేయొద్దు. అవసరమైతే ఇక్కడ వ్యతిరేకించే వాళ్ళని పక్కన పెట్టేయండి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రావు గారు చెప్పినారు, ఆయన ప్రొఫెసర్, మనల్ని వ్యతిరేకించే వాళ్ళు వెనకలాగే వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళతో తగ్గు పెట్టుకోవటం సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ అదొక సమస్య, వాళ్ళతో తగ్గు పెట్టుకోవద్దు, ఆ సమస్య కోసం ఊరికి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు. మన టార్గెట్ ఒకటే, ఈ భూమి రావాలి, ఈ భూమి మన పిల్లలకి చెందాలి. కేవలం మనమే కాదు, మన పిల్లలు వాళ్ళ పిల్లలకి ఇది అందాలి. మనం పోయినా సరే మనం మన పిల్లలకి ఇచ్చినటువంటి ఈ వారసత్వం ఎన్నో శతాబ్దాలు పై పైగా మన వాళ్ళు బతకాలి, దాని మీద ఆనందపడాలనే ఆలోచనతోటి పోరాటం చేద్దాం, ఉద్యమం చేద్దాం. పోరాటం అంటే ఏమి, మనమేమి ఎవరిని కొట్టాల్సిన పని లేదు, లేకపోతే ఎవరితో తగువ పెట్టుకోవాల్సిన పని లేదు. దాని పద్ధతి ప్రకారమే ప్రభుత్వంలో ఉన్నటువంటి చట్టాలకు లోబడే చట్టాలకు అనుగుణంగానే పోరాటం ప్రారంభించేసి దీన్ని వచ్చేంత వరకు మనం వర్క్ చేద్దాం. సో మీరంతా ఈరోజు ఆ దీక్షతోటే ఉండాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ సెలవు. జై భీమ్, జై.